హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మహాలక్ష్మి స్కీమ్ రెండు వేల ఐదు వందలు విడుదలకు సిద్ధం. ఈ డాక్యుమెంట్స్ ఉన్నవారికి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. తెలంగాణలో మహాలక్ష్మి పథకం కింద మహిళలకి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఇంకా మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ప్రతి నెల మహిళల ఖాతాలోకి వేస్తామన్నారు కదండి. ఈ పథకాన్ని ఇప్పుడు రిలీజ్ చేయబోతున్నారంట అండి. ఈ మహాలక్ష్మి పథకం కింద ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అయితే ఆ పథకాన్ని అయితే రిలీజ్ చేశారు. కానీ సబ్సిడీ అమౌంట్ అనేది ఇంకా పూర్తి స్థాయిలో ఎవరికీ పడటం లేదు. అవి పెండింగ్ ఉన్నాయి అన్నీ కూడా త్వరలోనే క్లియర్ చేస్తారంట అండి. ఎన్ని నెలలు అయితే పెండింగ్ ఉన్నాయో దానికి సంబంధించిన బడ్జెట్ కూడా రిలీజ్ చేసేస్తారంట. ఇందులోనూ ఇంకా మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాల లోపున్న మహిళలకి ఈ పథకం వర్తింపజేసి మహిళల ఖాతాలోకి రెండు వేల ఐదు వందలు ప్రతి నెల రిలీజ్ చేస్తామని చెప్పారు కదా. ఇప్పుడు దానికి సంబంధించిన update అయితే వచ్చిందండి. త్వరలోని ఈ పథకాన్ని అయితే రిలీజ్ చేయబోతున్నారంట. ఈ డాక్యుమెంట్స్ ఉన్నవారికి ఏ డాక్యుమెంట్స్ అంటే ముందుగా మెయిన్ మనకి రేషన్ కార్డు అనేది ఉండాలండి. ఈ రేషన్ కార్డు ఉన్నవారికి ఖచ్చితంగా ఈ మహాలక్ష్మి స్కీము రెండు వేల ఐదు వందలు వస్తుంది. ఆల్రెడీ ఈ పథకం కింద రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సబ్సిడీ అమౌంట్లు కూడా కొద్దిగా పడ్డాయి అక్కడక్కడ, కానీ పూర్తి స్థాయిలో అయితే పడలేదు. అది త్వరలోనే అది కూడా రిలీజ్ చేస్తారు. అది కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే రిలీజ్ చేశారండి ఆ సబ్సిడీ అమౌంట్ కూడా. ఇప్పుడు కూడా ఇవి కూడా ఈ మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నది కూడా రేషన్ కార్డు లబ్ధిదారులకు మాత్రమే రిలీజ్ చేస్తారంట. ఇక రెండో డాక్యుమెంట్ ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలండి. ఇక మూడో డాక్యుమెంట్ వచ్చి ఓటర్ ఐడి అండి. ఓటర్ ఐడి కూడా కంపల్సరీ అంట. ఈ మూడు డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళకి కంపల్సరీగా ఈ రెండు వేల ఐదు వందలు ఈ బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయండి. సో ఈ మహిళలకు ఇస్తామన్న ఈ రెండు వేల ఐదు వందల పథకం రిలీజ్ చేయడానికి కూడా సిద్ధస్తున్నట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. మరి ఇంకా పూర్తి స్థాయిలో పేపర్ స్టేట్మెంట్ కూడా వచ్చిన తర్వాత మీకు పూర్తి వివరాలు అందజేస్తానండి. ప్రస్తుతానికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. రీసెంట్గా ఒక ఎలక్షన్ మీటింగ్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హనుమంతరావు గారు కూడా ఒక మీటింగ్లో అయితే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము ఎక్కడికి వెళ్తున్నా కానీ మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందలు ఏదని మమ్మల్ని నిలదీస్తున్నారు, ముందుగా ఆ పథకాన్ని అయితే రిలీజ్ చేయండి అని చెప్పేసి అని మన అక్కడ స్టేజ్ మీదనే ప్రజలందరి ముందునే కోరారంటండి హనుమంతరావు గారు. అయితే ఈ పథకం ఎక్కడికి వెళ్ళినా ఈ పథకం గురించే ప్రజలు అడుగుతున్నారు, మాకు మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందలు ఏది?
అని నిలదీస్తున్నారని ప్రతి ఒక్కళ్ళు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినట్లు తెలిసిందండి. ఇంకొక విషయం ఏంటంటే చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అండి. మీరు ప్రజాపాలన కార్యక్రమాలు అయితే జరిగినాయి కదండి, అప్పుడు ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నారు కదా, అందులో కూడా మహాలక్ష్మి స్కీమ్ కింద మేము అర్హులం, ఈ పథకం మాకు కూడా కావాలి అని చెప్పేసి అని టిక్ పెట్టుకున్నారు కదా, ఆ టిక్ పెట్టిన వాళ్ళకే ఈ పథకం వర్తిస్తుంది. అప్పుడు మీరు ప్రజాపాలన అప్లికేషన్లో మీరు టిక్ చేయకపోతే కనుక మళ్ళీ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్పుడు ప్రజాపాలనలో అప్లికేషన్లో టిక్ పెట్టిన వాళ్ళందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది ఆటోమేటిక్గా. ఇక టిక్ పెట్టని వాళ్ళు, మర్చిపోయిన వాళ్ళు కంపల్సరీగా ప్రజావాణి కార్యక్రమాల్లో కంపల్సరీగా అప్లికేషన్ అనేది పెట్టుకోవాలండి. ఇంకొకటి, రీసెంట్గా కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ ఈ పథకాలకి అప్లై చేసుకోవాలి. అవి కూడా ప్రజావాణి కార్యక్రమాల్లోనే అప్లై చేసుకోవచ్చండి. సో సో అర్థమైంది కదా అండి, నేను చెప్పిన ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉండాలి. ప్రజాపాలనలో అప్లికేషన్లో ఈ మహాలక్ష్మి స్కీమ్కి అప్లై చేసుకొని టిక్ పెట్టుకొని ఉండాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు మీ రేషన్ షాప్లో ఈకేవైసీ అప్డేట్ చేయించుకున్న తర్వాత ప్రజావాణిలో ఈ ఆరు పథకాలకి అప్లై చేసుకోవాలండి మళ్ళీ. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. అన్నట్లు ఈ మహాలక్ష్మి పథకం పద్దెనిమిది సంవత్సరాలు నిండి అరవై సంవత్సరాల లోపు ఉన్న మహిళలకి, ఇంకా ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వారికైతే వర్తించదండి. ఇది కూడా గుర్తుంది. ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న లేడీస్ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం వర్తించదు. వాళ్ళ భర్తలకి ఏదైనా పెన్షన్ వస్తే భార్యలకు వర్తిస్తుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, దాంట్లో ఉంది. సో ఇదండి ఈరోజు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. మహిళలు రెడీగా ఉండండి, ఎందుకంటే ఈ స్కీమ్ ఎప్పుడైనా లాంచ్ చేయొచ్చు. ఎందుకంటే ఇది పాత స్కీమ్ కిందనే వస్తుంది. మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందల పథకం కింద ఏది ఎప్పుడైనా ఇవి రిలీజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇది పాత పథకం, కొత్తదైతే కాదు, ఎలక్షన్ కూడా వర్తించదు. అన్నట్లు ఇంకొక ఇంపార్టెంట్ మ్యాటర్ మర్చిపోయానండి. ఈ మహాలక్ష్మి స్కీమ్ కింద బ్యాంక్ అకౌంట్ ఉన్న, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా కానీ కంపల్సరీగా మీకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలండి. అది పోస్ట్ ఆఫీస్కే కావచ్చు, బ్యాంక్కి కావచ్చు, దేనికైనా సరే ఎన్పిసిఐ లింక్ ఉన్న వాటికే ఈ అమౌంట్ అనేది రిలీజ్ అవుతాయి. మీ బ్యాంకీకి ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో చెక్ చేసుకోవాలంటే ఎలా చెక్ చేసుకోవాలో నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియో లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఆ వీడియో లింకు తప్పకుండా మీకు ఏ బ్యాంకీకి ఎన్పిసిఐ లింక్ అయ్యిందో క్లారిటీగా ఆ వీడియోలో ఉంటుందండి. అది కూడా చూసేయండి ఆ వీడియో కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.